Online class. C R T training. five hundred plus M N C engaging with K L K L deemed to be university.
నమస్తే, welcome to RTV. ఈరోజు ఇంకొక డిఫరెంట్ ఫుడ్, కేవలం నైంటీ నైన్ రూపీస్కి మీల్ అనమాట. ఎక్కడో కాదు, అమీర్పేట్ కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గర ఉన్న బీఆర్ఎం భవానీ హోటల్స్ దగ్గర ఉన్నాము. ఒకసారి లోపలికి వెళ్ళి అసలు ఏంటి ఈ ఫుడ్ అంటే నైంటీ నైన్ రూపీస్కి కూడా కూర్చొని తిని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ మొత్తం కూడా ప్యూర్ వెజ్ అనమాట. అంటే వెజ్ వాళ్ళకి చాలా వరకు ఎక్కువ ఏంటిది రెస్టారెంట్స్ ఉండవు, హోటల్స్ ఉండవు అని చాలామంది అంటూ ఉంటారు. సో వాళ్ళకైతే ఇది the best place అని చెప్పుకోవచ్చు. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం. అయితే లోపలికి వచ్చేసాము. ఒక్కసారి మీరు చూసుకోవచ్చు, నేను చెప్పినట్టు అంటే కూర్చొని తినొచ్చు మీల్ మొత్తం కూడా. చాలా అంటే ప్లెజెంట్గా ఉంది కూర్చునేది కూడా విత్ మ్యూజిక్, అంటే దేవుళ్ళ సాంగ్స్తో. ఓ ఇక్కడ ఎలాంటి నాన్ వెజ్ దొరకదు, ఓన్లీ ప్యూర్గా వెజ్. ఒకసారి మీరు చూసుకోవచ్చు బఫెట్ సిస్టమ్. అక్కడి నుంచి కూడా అందరూ వాళ్ళ పెట్టుకొని ఎంత కావాలంటే అన్లిమిటెడ్ ఫుడ్ అనమాట. ఇక్కడ మొత్తం కూడా అన్లిమిటెడ్ ఫుడ్ మొత్తం కూడా ఇక్కడే ఏ మొత్తం అందరూ కూడా వచ్చి వాళ్ళ ప్లేట్స్ తీసుకొని అలా అన్ని కర్రీస్ కావచ్చు, లేకపోతే స్వీట్స్, స్వీట్ కూడా అవైలబుల్ ఉంటుంది అన్నిట్లో. మొత్తం కూడా ట్వంటీ వన్ వెరైటీస్తో కూడా ఈ ఫుడ్ ఇక్కడ సర్వ్ చేస్తున్నారు. ఒకసారి ఈ చూసుకుంటే బఫెట్ సిస్టమ్ లెక్క, అంటే నార్మల్గా వాళ్ళ వాళ్ళే వెళ్ళి ఎంత కావాలంటే అంత పెట్టుకొని వాళ్ళ ప్లేట్స్లో తినేటట్టుగా కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది. ఇది చూసుకోవచ్చు, మొత్తం కూడా వెజ్ వెరైటీస్ అనమాట. ఆ ఫ్రైస్ కావచ్చు, పప్పు, ఆలు కర్రీ, ఈ సాంబార్, పాపడ్స్, ఇవన్నీ స్వీట్, రసం, ఇవన్నీ కూడా ఇక్కడ కేవలం అంటే మొత్తం కలిపి నైంటీ నైన్ రూపీస్. ఎంత కావాలంటే అంత కడుపు నిండగా కూడా తినేటట్టుగా కూడా ఇక్కడ ఉంచారు. బీఆర్ఎం భవానీ హోటల్కి సంబంధించి మణికంఠ గారు మనతో ఉన్నారు. అసలు నైంటీ నైన్ రూపీస్ ఈ ఐడియా ఎలా వచ్చింది? అంటే ఎవరినైనా చూసి ఫాలో అయ్యారా లేకపోతే ఏంటి?
మ్యామ్, ఈ నైంటీ నైన్ రూపీస్కి ప్రొవైడ్ చేయడం అనేది ఎవరు చూసి అవ్వలేదు మ్యామ్, మేమే స్టార్ట్ చేసాము. నియర్లీ అబౌట్ త్రీ ఇయర్స్ అవుతుంది ఇక్కడ మేము స్టార్ట్ చేసి. ఇది నైంటీ నైన్ రూపీస్కి మేము ప్రాఫిట్ మోటివ్తో కాకుండా జస్ట్ అందరికీ హోమ్లీ ఫుడ్ ప్రొవైడ్ చేయాలని చెప్పి ఆ మోటివ్తో స్టార్ట్ చేసాం మ్యామ్.
ఇది ఓన్లీ నైంటీ నైన్ అనేది ఓన్లీ లంచ్ వరకేనా లేకపోతే డిన్నర్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుంది?
అమీర్పేట డిన్నర్ కూడా అవైలబుల్ ఉంది మ్యామ్. డిన్నర్ ఉంది, లంచ్ ఉంది, అండ్ పార్సల్ సర్వీస్ కూడా అవైలబుల్ ఉంది. పార్సల్ వచ్చేసి మీకు వన్ థర్టీ రూపీస్ ఉంది. అలా వన్ పర్సన్ తినేంత క్వాంటిటీ వస్తుంది. స్విగ్గీ జొమాటోలో కూడా అవైలబుల్ ఉంది మ్యామ్. క్యాటరింగ్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం for all occasions, corporate caterings, marriages, గృహప్రవేశాలు దేనికైనా కానీ క్యాటరింగ్ కూడా అవైలబుల్ ఉంది. వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఉంది, టూ ఫిఫ్టీ రూపీస్ ఉంది. Depends on your menu. ఎట్లా కావాలంటే అట్లా మేము సప్లై చేస్తాము.
అంటే ఇప్పుడు దాకా ఎంతమంది ఇక్కడికి వస్తూ ఉంటారు రోజు?
మా దగ్గర డైలీ ఒక four to five hundred members customers దాకా ఫ్లోటింగ్ ఉంటారు మ్యామ్. మా దగ్గర డైలీ ఒక four to five hundred members customers వస్తారు. మార్నింగ్ అండ్ నైట్ ఒక హండ్రెడ్ మెంబర్స్ దాకా వస్తారు.
ప్యూర్ వెజ్ పెట్టడానికి గల కారణాలు అంటే?
అంటే మాది యాక్చువల్లీ మేము వెజిటేరియన్ ఫ్యామిలీ అండ్ మేము వెజ్ని ఎక్కువ ఎంకరేజ్ చేస్తాము. ప్యూర్ వెజ్ మాది.
జస్ట్ నైంటీ నైన్ రూపీస్కే అంటే అందరినీ దృష్టిలో పెట్టుకొని అమీర్పేటలో ఎక్కువ స్టూడెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ అని కూడా వాళ్ళు చెప్తున్నారు. అంటే మొత్తం మీద ఆ కూర్చొని ట్వంటీ వన్ వెరైటీస్ కూడా మనం ట్రై చేయొచ్చు. అంటే హోమ్లీ ఫుడ్ లాగా ఎన్విరాన్మెంట్ కూడా చాలా హైజెనిక్గా ఇక్కడ ఫుడ్ కూడా సర్వ్ చేస్తున్నారు. సో ఎప్పుడైనా అమీర్పేటలో ఖచ్చితంగా ఈ ఫుడ్ ట్రై చేయాలనుకుంటే మాత్రం అమీర్పేటలోని కనకదుర్గమ్మ టెంపుల్ దగ్గరలోనే ఈ హోటల్ ఉంది, BRM Bhavani hotel. ఒక్కసారి వచ్చి ట్రై చేయొచ్చు. అంటే twenty one varieties ninety nine రూపీస్కి ట్రై చేయడం అంటే it's not a joke. అంటే వెజిటేరియన్స్కి అయితే చాలా మంచి అవకాశం. ఎందుకంటే ఎప్పుడు వెజిటేరియన్స్ వాళ్ళకి ఎక్కువ హోటల్స్ ఉండవని బాధపడుతుంటారు. So this is the best place అని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ పరశురామ్తో దివ్య, ఆర్టీవీ హైదరాబాద్.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.